Sri Ramakrishna Prabha ఛానల్ను చూడండి, మాసపత్రికను చదవండి.
శ్రీరామకృష్ణాయ నమః. శ్రీ గురుభ్యో నమః. Sri Ramakrishna Prabha యూట్యూబ్ వీక్షకులందరికీ మనస్ఫూర్తిగా నా హార్దిక శుభాభినందనలు. ఒకసారి ముగ్గురు సోదరులు ఒక గ్రామానికి చేరుకుంటారు. వారు కాశీ యాత్రకు బయలుదేరుతూ ఉంటారు. మధ్య మధ్యలో ఆ రోజుల్లో ఈ రవాణా సౌకర్యాలు లేవు కాబట్టి చాలా మజిలీలతో ఆగుతూ జనాలు వెళ్తూ ఉండేవారు. ఈ ముగ్గురు సోదరులు కూడా ఒక చిన్న ఇంట్లో బస చేస్తారు. ఆ ఇంటికి రెండు ద్వారాలు ఉంటాయి, ఒక కిటికీ ఉంటుంది, కిటికీ వేసేసి ఉంటుంది. వీరు మంచి నిద్రలో ఉండగా అనుకోకుండా కొద్దిగా భూకంపంలాగా వస్తుంది. వచ్చి కొన్ని వస్తువులన్నీ కూడా కింద పడిపోవడం జరుగుతుంది. ఆ ఇంటికి మంటలు మొదలవుతాయి. ఆ ఇంట్లో ఆ కిటికీకున్న గాజు పెంకులన్నీ కింద పడిపోతాయి. ఒక ద్వారం దగ్గర చాలా మంటలు వస్తూ ఉంటాయి, ఇంకో ద్వారం దగ్గర గాజు పెంకులన్నీ పడి ఉంటాయి. ఈ ముగ్గురు నిద్రలోంచి లేస్తారు. అయితే ఇక్కడ మనం అందరం ఒక్క క్షణం ఆలోచించాలి. ఏంటంటే, చాలా కామన్గా అందరూ మాట్లాడే మాట ఏంటంటే ప్రారబ్ధం. మా ప్రారబ్ధంలో అలా రాసి పెట్టుందండి. ఇది పిరికి వాళ్ళు మాట్లాడే మాట. ప్రారబ్ధం అనేది తమో గుణానికి చెందింది. అంతా భగవంతుడి మీద వేసేసి మా జీవితంలో ఇంతే రాసి పెట్టుంది, మేము ఇంతే అనుభవిస్తాము అని ఒక నిర్లిప్తత. అది నిర్లిప్తత కాదు, వైరాగ్యం కాదు, అసమర్థత ఒక విధంగా చెప్పాలంటే. భగవద్గీతలో శ్రీకృష్ణుడు ఏమన్నారు? కర్మ చేయండి, కర్మ ఫలితాన్ని ఆశించకండి, చేస్తూ వెళ్ళిపోండి. ఫలితాన్ని ఆశించకుండా మీరు ఏ కర్మ చేసినా అది సుకర్మ అయి మీకు ఫలితాన్ని నేను ఇస్తాను అని భగవద్గీతలో శ్రీకృష్ణుడు మనకు అంత మంచిగా వాగ్దానం చేసినప్పుడు, భగవంతుడు పరమాత్మ ముఖాముఖి మనందరినీ అర్జునులుగా చేసి చెప్పిన భగవద్గీతని మనం నిజంగా ఆధారంగా తీసుకుంటే ఎవ్వరి జీవితాలు కూడా విషాదంగా ఉండవు. ఈ ముగ్గురు అలాగే ఆ కాలుతున్న ఇంట్లో ఎలా తప్పించుకోవాలా అని ఆలోచిస్తూ ఉంటే, ఇంకా ప్రాణాపాయ స్థితిలో ఉన్నప్పుడు మనం సాధారణంగా పక్కవారి గురించి ఆలోచించాం. వారి సోదరులే కానివ్వండి, ఎవరైనా కానివ్వండి, ఆలోచిస్తే ఇంకా మనకన్నా గొప్పవారు ఇంకోళ్ళు లేరు. ఈ మొదటి అన్నయ్య ఏం చేస్తాడంటే, ఏదైతే అయింది ముందు నేను బ్రతికి బట్టకట్టాలి అని ఆ కాలుతున్న తలుపులోంచి దూసుకుంటూ బయటకు వెళ్ళిపోతాడు. దాంతో ఆయన ఒంటికి చాలా గాయాలు అవుతాయి, కొన్ని రోజులు హాస్పిటల్లో ఉండాల్సి వస్తుంది. రెండో అతను ఈ కాలుతున్న తలుపులోంచి కాదు, నేను గాజు పెంకులున్నా పర్వాలా, కాళ్ళకు గుచ్చుకుంటే గుచ్చుకుంటాయి, ముందు నేను బయటపడటం ముఖ్యం అని చెప్పి రెండో ద్వారం నుంచి ఆ గాజు పెంకులు మించి పరిగెత్తుకుంటూ వెళ్ళిపోతాడు. అతని కాళ్ళకి చాలా గాజు పెంకులు గుచ్చుకుంటాయి. వీళ్ళిద్దరిని చూసిన మూడో అతను మాత్రం ఒక్క నిమిషం స్థిమితంగా ఉంటాడు. ఎందుకంటే జరిగేది జరగక మానదు అనే ఒక గాఢమైన విశ్వాసం అతనికి ఉంటుంది. అప్పుడు ఆయన ఒక్క క్షణం ఆలోచించి ఏం చేస్తాడు, తను కప్పుకున్న దుప్పటిని ముక్కలు ముక్కలుగా కట్ చేస్తాడు. చేసేసి పాదాలకు చుట్టేసుకుంటాడు. దుప్పటి ముక్కల్ని చుట్టేసుకొని గాజు పెంకుల మీద నడుచుకుంటూ బయటకు వెళ్ళిపోతాడు. ఈ ముగ్గురు అన్నదమ్ముల్లో ముగ్గురు ఒకే తల్లికి పుట్టిన బిడ్డలు, కానీ భిన్నమైన మనస్తత్వాలు. మొదట అతనేంటి, ముందు బ్రతికితే చాలు, బ్రతికితే బలుసాకైనా తినచ్చు అనే ఉద్దేశంతో మంటల్లోంచి దూసుకొని వెళ్ళిపోయాడు. తీవ్రమైన గాయాలు అయ్యాయి ఆయనకి. ఆయనకి ప్రమాదం నుంచి తప్పించుకోవాలనే మార్గం తప్పించి పెద్దగా భగవంతుడి మీద నమ్మకం లేదు. రెండో అతను కొద్దిగా ఈ మొదటి అతని కన్నా బెటర్ అనిపిస్తోంది. మూడో వ్యక్తి పూర్తిగా భగవంతుడి మీద భారం వేశాడు. వేయడం వల్ల బుద్ధికి కొత్త ఆలోచన వచ్చింది. బుద్ధికి కొత్త ఆలోచన రావడం ప్రారబ్ధం. ప్రారబ్ధం అంటే అసమర్థులు, చాతగాని వాళ్ళు ప్రారబ్ధం అండి మా నుదుటిని రాస్తుంది అనే అది ఆ వాదన తప్పు. ప్రారబ్ధం అంటే బుద్ధితో ప్రారంభమయ్యేది. నీ బుద్ధిలో ఉన్నది భగవంతుడు, నేను నా ఉనికి తక్కువ అని నువ్వు నిర్ణయించుకున్న రోజు మంచి ఆలోచనలు నీకు కలుగుతాయి. కలిగినప్పుడు నువ్వు మంచి ప్రవర్తనతో మంచి కార్యక్రమాలు చేస్తావు. ఇతను బయటపడతాడు. బయటపడిన ఈ ముగ్గురు సందర్భాన్ని మనం పక్కన పెడితే ఇందులోనే ఇంకొక చిన్న ఇది ఏంటంటే, ఒక వ్యక్తి రోజు కూడా భగవంతుడికి పూజించి అన్యథా శరణం నాస్తి త్వమేవ శరణం మమ తస్మాత్ కారుణ్యభావేన రక్ష రక్ష మహేశ్వర అని, ఇతనికేంటి, నేను వేరు భగవంతుడు వేరు, నాకు భగవంతుడు అన్యం, భగవంతుడు ఎక్కడో ఉన్నాడు, ఆయన నేను కొలవాలి అనే ద్వైత సిద్ధాంతం. రోజు 2 అరటిపళ్ళు పెట్టేవాడు దేవుడికి. పెట్టి ఆఫీస్ నుంచి ఇంటికి వచ్చాక ఆ అరటిపళ్ళని 4 భాగాలుగా చేసి తను కుటుంబ సభ్యులు తినేవారు. ఈయన యొక్క నిత్యం ఈయన చేసే వైఖరిని గమనిస్తున్న స్నేహితుడు అంటాడు, ఏంటయ్యా అసలు ఏమన్నా బుద్ధి ఉందా, ఎక్కడో ఉన్న భగవంతుడు, ఎక్కడో అంటే ఎక్కడో ఆకాశంలో ఉన్నాడానికి చాలామంది అభిప్రాయం. భగవంతుడు అంటే పైకి చూస్తారు. భగవంతుడు అంటే పైకి చూడకూడదండి, మనలోనే ఉన్నాడు అంతర్లీనంగా. మనలో అంతర్లీనంగా ఉన్న లోపల చైతన్యాన్ని చూడకుండా బయట చూడటం శుష్క దండగా. అయితే ఇక్కడ అందరం ఒక్క క్షణం ఆలోచించాలి ఏంటంటే, ద్వైతం అద్వైతంలో ఒక చిన్న మనం మా ఆలోచన పద్ధతిలో మన యొక్క దృష్టిని మార్చుకుందాం. ద్వైతంలో నేను వేరు భగవంతుడు వేరు అని చూస్తారు.
అద్వైతంకి వచ్చేసరికి అంతా భగవంతుడే అని చూస్తారు. అంతా భగవంతుడే, నేను లేను, కనిపిస్తున్న సృష్టి అంతా కూడా భగవంతుడి యొక్క విభూతి, అంతర్లీనంగా కనిపించకుండా ఉన్న చైతన్యం ఆయన యొక్క శక్తి అని నమ్ముతారు. ఇక్కడ ఇతను వితండవాదం చేస్తాడు, నువ్వు పెట్టే అరటిపళ్ళు ఆయన తింటాడా అని. అప్పుడు ఆయన ఈయనకి సమాధానం చెప్తాడు. ఏంటంటే, అవ్యక్తంగా సూక్ష్మ రూపంలో భగవంతుడు అంతా కూడా పరుచుకొని ఉన్నాడు. ఎలా పరుచుకొని ఉన్నాడంటే, ఆకాశం అంటే ఖాళీ ఖాళీ అది, కానీ ఆకాశం అంటే అందరూ పైకి చూస్తారు. ఈ ఖాళీలో మనం ఉన్నాం. ఆకాశతత్వమై అంతటా నిండితివి పాయసాన్న ప్రియ పాహిమాం పార్వతి అన్నారు. భగవంతుడిని ఎక్కడ చూడాలి అంటే ఖాళీ, ఖాళీ అంతా భగవంతుడే, ఖాళీ అంతా చైతన్యం నిండి ఉంది. ఈ నిండి ఉన్న చైతన్యంలో మనం నివసిస్తున్నాం. అందుకనే అంటారు, నేను గుడిలో లేను, గుడి నాలో ఉంది అన్నాడు దేవుడు. ఆయనలోనే అంతా నిండి నిమిడీకృతం అయింది. అలా కూడా ఉంది, విగ్రహ రూపంలో కూడా ఉంది. ఆ నమ్మకంతో నేను అరటిపండు పెడుతున్నాను అంటే ఆయన నవ్వుతాడు. అప్పుడు ఈయన ఆయనకి సమాధానం చెప్తాడు. ఒక 3-4 రోజుల క్రితం ఒక రాజకీయ నాయకుడు వచ్చాడు, మీరందరూ అతనికి దండలు వేశారు, కొన్ని దండలు ఆయన సరిపోక పక్కన పెట్టేశారు, కొన్ని దండల్లో ఒక దండ తీసి నీకు ఇచ్చారు. అంటే నీ దాని ఉద్దేశం ఏంటి? ఆ దండ నువ్వెంతో ఆనందంగా తీసుకున్నావు. ఎందుకు ఆనందంగా తీసుకున్నావు అంటే నీకు ఆ రాజకీయ నాయకుడి మీద ఉన్న ప్రీతి, ఆ ప్రీతితో ఆయన ఇచ్చిన దండ నీకు చాలా అమూల్యంగా అనిపించింది. ఒక మనిషి ఇచ్చిన దండే నీకు అంత అమూల్యంగా అనిపిస్తున్నప్పుడు ప్రతిరోజు నేను భగవంతుడికి అరటిపళ్ళు పెట్టి, స్వామి నువ్వు తినే అరటిపళ్ళు నేను తింటున్నాను, నాలో ఉన్న శక్తి నీదే అనే ఒక ఆత్మస్థైర్యంతో మానసిక నమ్మకంతో నేను చేస్తున్నప్పుడు అది తప్పేలా అవుతుంది అని. దానికి స్నేహితుడు చాలా మటుకు తల వంచుకుంటాడు. ఇలా మన జీవితంలో కూడా ఎన్నో సందర్భాల్లో మనం కొంతమందికి నచ్చ చెప్పాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. అప్పుడు మనం చెప్పాల్సిందల్లా ఒకటే ఏంటంటే, ఇప్పుడు మనం రెండు విషయాలు మాట్లాడుకున్నాం. కర్మలో మనం ఎప్పుడు కూడా నిత్యం బాధ్యతగా కర్తవ్యంతో పనులు చేసుకుంటూ వెళ్ళిపోవాలి. భార్య, పిల్లలు వీళ్ళంతా కూడా భగవంతుడు మనకిచ్చిన బహుమానాలు, వాటిని కాపాడుకోవాలి. కానీ వాటితో మమైకం అవ్వకూడదు. వాటిని కాపాడుతూ అంతర్ముఖంగా భగవంతుడిని ఎప్పుడు కనుక మనం నిత్యం కొలుస్తూ ముందుకు సాగుతూ ఉంటే ఎవ్వరి జీవితాలు కూడా విషాదంగా ఉండవు. అందరం ఆనందంగా ఉంటాం, ఆనందంగా జీవిస్తాం. శ్రీమాత్రే నమః.